న్యూస్ Maharashtra పూణేలో అక్రమ మద్యం దుకాణాలపై అధికారులు దాడులు చేశారు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ మనకు అందుతోంది. సుమారు కోటి రూపాయలకు పైగా నగదును స్వాధీనం చేసుకున్నారు. మూడున్నర లక్షల విలువైన మద్యం కూడా సీజ్ చేశారు పోలీసులు. పెద్ద మొత్తంలో విస్కీ, ఫారెన్ లిక్కర్ తో పాటుగా నాటుసారా, రమ్ బాటిల్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. పూణేలోని కాకడే బస్తీ దగ్గర ముగ్గురు వ్యక్తులు ఈ మద్యం దుకాణం నడిపిస్తున్నారు. పక్కా సమాచారంతో దాడులు చేసి నగదు, మద్యాన్ని స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్ట్ చేశారు పోలీసులు. Maharashtra పూణేలో అక్రమ మద్యం దుకాణాలపై దాడులు చేశారు పోలీసులు. ఈ దాడుల్లో కోటి రూపాయలకు పైగా నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆ రూమ్ అంతా కూడా చెల్లా చెదురుగా పడి ఉన్న నగదును మనం చూడొచ్చు. ఆ మొత్తాన్ని కూడా లెక్కిస్తూ ఉన్నారు. సుమారు కోటి రూపాయలకు పైగా నగదుని స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మూడున్నర లక్షల విలువైన మద్యాన్ని కూడా సీజ్ చేశారు. పెద్ద మొత్తంలో ఫారెన్ లిక్కర్ తో పాటుగా నాటుసారా, రమ్, విస్కీ బాటిల్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. పూణేలోని కాకడే బస్తీ దగ్గర ముగ్గురు వ్యక్తులు ఈ మద్యం దుకాణాన్ని నడిపిస్తున్నారు. పక్కా సమాచారం రావడంతో దాడులు చేసి నగదు, ఈ మద్యాన్ని స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్ట్ చేశారు.